మేము ఇక్కడే పొజిషన్ చేస్తాం శంషాబాద్లో.
ఓ, సో 7, 8, 8, 8, 8 ఉండబోతున్నారు.
IITians will be here. వాళ్ళు, బట్ వాళ్ళు క్లాసెస్ కాదు, వాళ్ళు క్లాసులు తీసుకోరు, వాళ్ళు ఫ్రెషర్స్, బీటెక్ ఇప్పుడే కంప్లీట్ చేసిన వాళ్ళు, వాళ్ళు మెంటర్స్.
ఓకే.
సో మెంటర్స్ ఎందుకంటే వాళ్ళు క్లాస్లో కూర్చొని వీళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటూ, ఇన్స్పైర్ చేసుకుంటూ, వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ, వాళ్ళ బాగోగులు వాళ్ళు బాగోలు ఇంటర్న్షిప్ వాళ్ళకి.
సో వాళ్ళకి అప్రెంటిస్ లాంటి పీరియడ్, ఇంటర్న్షిప్,
స్టూడెంట్స్కి ఏంటంటే because they will be rubbing shoulders with IITians, వాళ్ళు కూడా వీళ్ళు ఇన్స్పిరేషన్ ఉంటుంది వాళ్ళకి.
ఇన్స్పిరేషన్.
ఆ తర్వాత అండ్ సబ్జెక్ట్ కూడా వాళ్ళకి కాంపిటెన్స్ ఉంటుంది, వీళ్ళ డౌట్స్ క్లారిఫై చేస్తారు, they already gone through the examination, so వీళ్ళని ఇన్స్పైర్ చేయగలరు వాళ్ళు. సో ఇవన్నీ సో ఆ మెంటర్స్ కూడా మేము సెట్ చేసాము. వాళ్ళందరూ కూడా మనకి May 15th నుంచి ఇక్కడ అందుబాటులో ఉంటారు. ఈ సంవత్సరం May 15th నుంచి అందుబాటులో ఉంటారు. సో ఇదంతా ప్లానింగ్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో జరిగింది. So faculty wise nobody needs to have any botheration, ఎందుకంటే మీకు Nano is well known for faculty. మేమేమి టీవీలో అడ్వర్టైజ్ చేయము, మేమేమి కోట్లు కోట్లు ప్రెస్లోని ఫ్రంట్ పేజ్ ఈనాడులోని టైమ్స్ ఆఫ్ ఇండియాలో మేము చేయము, 1 1 2 2 అని మేము చేయము.
అవును, 1 1 2 2 3.
మాకంతా వర్డ్ ఆఫ్ మౌత్, మౌత్ పబ్లిసిటీతోనే వస్తారు. అది ప్రధానంగా ఎందుకు వస్తారు అంటే మా ఫ్యాకల్టీ వాళ్ళు వస్తారు. సో ఆ స్ట్రెంగ్త్ మాత్రం we will not lose.
Actually ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పాలండి.
Right.
బహుశా నానో స్టార్ట్ అయింది 17 ఇయర్స్. 17 ఇయర్స్ క్రితము సో కాల్డ్ ఎగ్జిస్టెడ్ కార్పొరేట్కు ఆల్టర్నేట్గా ఒక ఇన్స్టిట్యూషన్ పెడతారు, పెట్టి సర్వే అవుతుంది, ఈ స్టేజ్కి వచ్చి ఇట్లా విస్తరిస్తుందని ఎవరు కూడా ఊహించుండే. పెట్టినవన్నీ కొలాప్స్ అయిపోయినాయి.
అవును,
నేను నిన్న కూడా కేసీ గారితో లైవ్లో అడిగాను, నానో సక్సెస్ కాకపోయి ఉంటే ఈ జేఈ వీటికి సంబంధించిన హిస్టరీ వేరుండే హైదరాబాద్.
కరెక్ట్,
చాలామంది డేర్ చేసేవాళ్ళు కాదు.
కరెక్ట్,
నానో నుంచి చాలా సంవత్సరం ఒక రకంగా చెప్పాలంటే alternative to that existed feudal corporate కాలేజెస్కు ఒక పయనీర్ అయిందని చెప్తాను నేను నానో.
correct. అంటే మీరు మా హిస్టరీ చూస్తే ఈ కార్పొరేట్ కాలేజెస్ కన్నా ముందర మనకి నల్లకుంట ఈకో సిస్టమ్ ఉండేది.
అవును, Ramayya సెంట్రిక్.
నల్లకుంట వాజ్ the Ramayya గారు, మేఘా, కృష్ణమూర్తి, డెల్టా ఇవన్నీ ఉండేవి.
అవును,
మేము టువర్డ్స్ their fag and మేము స్టార్ట్ చేసాము అండ్ డెవలప్ చేసుకున్నాము. సో ఆ నల్లకుంట ఈకో సిస్టంలో కాన్సెప్చువల్ టీచింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా, చాలా.
చాలా బాగుంటుంది.
ఇన్ఫ్యాక్ట్ నేను ఇన్స్పైర్ అయ్యి నానోలో జాయిన్ అవ్వడానికి
మీ బాబు కూడా రామాయణ గారు అన్నారు కదా,
ప్రధానమైన కారణం అదే. సో మేమేం చేసామంటే we continued from there. ఆ స్ట్రెంగ్స్ మా దగ్గర డైల్యూట్ కాకుండా పెట్టుకొని ఆ తర్వాత as the exam trends have changed, JEE Main, JEE Advance మనకి 2013లో తెరపైకి వచ్చింది. So that required some changes in the style, అప్డేట్ అయ్యాము.
so update అయ్యారు పూర్తిగా
ఆ తర్వాత students generation also changed. 20-25 years back 3 hours 4 hours Ramayya గారు కోచింగ్ ఇస్తే సరిపోయేది. స్టూడెంట్స్ ఆ తర్వాత పోయి వాళ్ళంతటి వాళ్ళు చేసుకునేవారు.
చదువుకునేవాళ్ళు.
ఇప్పుడు ఏంటి పరిస్థితి ఎలా ఉంది, వాడు ఎంత బ్రిలియంట్గా ఉన్నా కూడా మనం వాడితో కూర్చొని వాడిని మోటివేట్ చేసుకుంటూ వాడి చేత పని చేయించాలి.
అది చేస్తే కానీ మనకు ఆ రిజల్ట్ రాదు.
వాడు కూడా అట్లే కోరుకుంటున్నాడు.
వాడు కూడా అట్లే పేరెంట్స్ కూడా అలాగే కోరుకుంటారు. I mean, the students are made that way. అంటే ఇప్పుడు మొత్తం ఆ సిస్టమ్ అంతా మారింది. సో మేము కూడా అలాగే
T20 test cricket నుంచి T20 ఐపీఎల్కి వచ్చేసింది.
అబ్సల్యూట్లీ. సో మేము కూడా ఆ చేంజెస్ చేసుకుంటూ ఇప్పుడు Shamshabad also is a part of the continuum.
Okay.
ఎందుకంటే ఇప్పుడు requirement, need of the hour ఏంటంటే ఆ అపార్ట్మెంట్ స్టైల్ కాంప్లెక్సెస్లో మనం పెడితే students will no longer be motivated to study. So this is the future. So అందుకోసమే as part of that change మేము ఈ శంషాబాద్ క్యాంపస్.
సో అది కోరుకునే వాళ్ళకు, అందుబాటులో ఉండే వాళ్ళకి అది ఉంటుంది.
ఉంటుంది.
ఇది రెసిడెన్షియల్ మంచిగా ఉన్న వాళ్ళకి ఇది ఉంటుంది.